సో మా మునగ తోట అయితే ఇది అట్టర్ ఫ్లాప్ అయింది 4 months తర్వాత. సో 4 months వరకు భారీగా ఉంది. బట్ 4 months తర్వాత వర్షాలు రావడం వల్ల ఇలాగా మొత్తం ఈడిపోయినటువంటి చెట్లలాగా కనిపిస్తున్నాయి. తర్వాత కూడా ఇంకేమీ పూతలు వస్తున్నాయి కానీ అప్పుడప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, మొత్తం రాలిపోతూ ఉంది. ఇక్కడ మరిన పిందులు, అక్కడక్కడ పిందులు కూడా చూడండి. ఇక్కడ వర్షం పడడం వల్ల ఒక్కసారిగా అన్నీ ఇలా భారీగా పెరిగిపోయాయండి. సో ఫస్ట్ అయితే కొంచెం కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం సుళ్ళు చేసి, కానీ వర్షం భారీగా దాదాపు ఒక 15 days కంటిన్యూగా పడడం వల్ల ఇలా అయిపోయాయి. ఇక్కడ మన అనంతపురం జిల్లాలో అయితే ఇంత వర్షాలు కంటిన్యూగా పడడం అనేది చూడలేదు. బట్ వర్షాలు బట్టి ఫలితం లేదు, జస్ట్ పంట కోటే దెబ్బతినడానికి పనికొచ్చింది అంతే ఇది. ఎందుకంటే పెద్దగా వంకలు పోయే వానలు అయితే ఏం రాలేదు, జస్ట్ తడి వాన తుఫాన్ లాగా పట్టుకొని మొత్తం అంతా కూడా పోయింది. సో మరి ఇవైతే ఇప్పటికి 6 నెలలుగా వస్తున్నాయి. మరి ఇక్కడ పూత కూడా చూడండి ఎలా అయిపోతుందో. సో పూత పూస్తున్నా కూడా ఇలా అయిపోతుంది. చెట్లు కూడా బాగా ఏదో ముదురు చెట్లలాగా అయిపోయాయి. మరి చూడాలి, ఇంకొక 1 month చూస్తే వీళ్ళ పరిస్థితి ఏమైనా తెలిసిపోతుంది. సో మీరు ఎవరైనా మునగ పంట పెట్టిన వాళ్ళు కామెంట్ చేయండి మీ తోటలు ఎలా ఉన్నాయని. మా ఊర్లో కొన్ని తోటలు పరిశీలించాము, సేమ్ అక్కడ కూడా ఇలానే పరిస్థితి ఉంది. చూడండి, ఇంత పూత వస్తున్నా వీటిల్లో పిండి అయితే రావడం లేదు. పూత ఇలాగ బాగా కంప్లీట్గా ఎండిపోతూ ఉంది, కంప్లీట్గా ఎండిపోతూ ఉంది. సో ఎక్కడో ఒక కాయ వస్తున్నా కూడా ఈగలు పండుగ వచ్చేసి దాన్ని కొట్టి మొత్తం అంతా కూడా చెడిపేస్తున్నది. దాని నివారణకైతే ఇక్కడ అక్కడక్కడ గ్లాసులు పెట్టాను చూడండి. ఇలాగా గ్లాసులు ఇంకా ఇప్పుడు పెట్టాను, ఇంతకుముందు పెట్టినట్టు కూడా చూపిస్తాను. వాటిల్లో అయితే కొన్ని ఈగలు అయితే పడ్డాయి. మరి అది కొంతవరకు పూర్తి క్యూర్ అని చెప్పుకోకూడదు, కానీ ఉపశమనం అని చెప్పుకోవచ్చు. ఇలా అయిపోయాయి కాయలు చూడండి, ఈగ కుట్టి ఇలా అయిపోతుంటాయి, ఎండిపోతాయి. ఏంటంటే లోపల పెద్ద పండుబడిన కాయ అయితే పూర్తి తినేసిపోతుంది. సో అలా జరిగిపోతుంది. ఇక్కడ ఒక 2-3 గ్లాసులు ముందే పెట్టాను జస్ట్ టెస్టింగ్ కోసము. వాటిల్లో అయితే పడ్డాయి బాగానే ఈగలు. చూడండి, ఇలాగా ఈగలు మొత్తం పడిపోయాయి. సో ఈగలు అనేది బాగా స్ప్రెడ్ చేసాయి. ఎక్కడ పడితే అక్కడ కాయల్ని, పుట్టిన కాయన మొత్తం పిందిని మొత్తం తినేయడం, తినేయడం అంటే బొక్క పెట్టడం, హోల్ చేస్తుంది, మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇంకోటి కూడా ఇక్కడ టెస్టింగ్కి పెట్టాను ముందే, అవి కూడా చూడండి. చూడండి ఇలాగ ఆకర్షిస్తుంది, పురుగు మొత్తం దీంట్లో పడిపోతుంది ఇలాగా. సో ఇది దేంతో తయారు చేశానంటే ఒక వైన్ బాటిలు, బెల్లము ఒక 2 కిలోలు, తర్వాత వెనిగర్ ఒక హాఫ్ లీటరు, ఇంకా వైను వెనిగరు ఒక 10 లీటర్ల వాటర్లో బెల్లము, ఇంకా 3G గుళికలని బయట దొరుకుతాయి, అదొక హాఫ్ కిలో. మొత్తం 10 లీటర్ల వాటర్లో కలుపుకొని 3G గుళికలు ఒక కిలో 150 200 పడతాయి. హాఫ్ కిలో ఇవ్వరు, కిలో తెచ్చాను నేను. హాఫ్ కిలో కలిపాను. హాఫ్ కిలో కలిపి 2 కిలో బెల్లం కలిపి దాంట్లోకి ఒక వైన్ బాటిల్, చాలా తక్కువ రేటుదే పోసాను, 140 150 రూపీస్ వైన్ బాటిల్. ఆ వైన్ బాటిల్ ఒకటి పోసి దాంట్లోకి బెల్లం 2 కిలోలు వేసి మొత్తం బాగా 2 రోజులు మురుగనిచ్చి, సో బాగా కలియబెట్టి 2 రోజులు మురిగిన తర్వాత ఆ గ్లాసుల్లో పోసాను. అవి ఇప్పుడు మనకు 2 రోజుల తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి గ్లాసుల్లో, అక్కడొకటి అక్కడొకటి. ఇప్పటికైతే ఒక 100 ప్లస్ గ్లాసెస్ పెట్టాను, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది, అది కూడా పెట్టేస్తాను. మరి అది సక్సెస్ అయ్యేలాగా ఉంది. కొన్ని అయితే ఇలాగ ఎండిపోయాయి కూడా, చూస్తున్నారు కదా ఇక్కడ అలాగా ఎండిపోయాయి చెట్లు. మరి అది వేరుకుళ్ళు ఏమైనా కావచ్చు. ఓకే, thanks for watching అండి. మన ఛానల్లో సో రియల్గా జరుగుతున్నటువంటి ఫార్మింగ్లో ఏ విధంగా జరుగుతున్నది, అలానే అది సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఇస్తుంటాను. ఇక్కడ ఏదో కొన్ని డ్రాగన్ మొక్కలు పెట్టాను, బాగా కుక్క పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి, అవి కొరికేస్తున్నాయి. ఆ కుక్క పిల్లల్ని కూడా చూపిస్తాను. అవి చూడండి ఎలా వస్తున్నాయి. ఇవే ఈ 2 కుక్క పిల్లలు బాగా కొరికేస్తాయి, అన్నింటినీ గబ్బులు వేస్తున్నాయి. అక్కడ కొంచెం ఆకుకూరలు పోసిండే వాటిని కూడా కొరికేస్తున్నాయి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. దానిలన్నింటినీ ఇలాగా కొరికి కొరికి పెడుతున్నాయి. ఇక్కడైతే ఒకదాన్ని ఏకంగా తినేసాయి, తినేసి ఇలా చేసాయి చూడండి, ఇలా తిని పడేసాయి. పాపం వాడికి తెలియదు, ఖరాబ్ చేసిన మనం ఏం చేయలేము. వాటికి అప్పుడప్పుడు 2 ఏళ్ళు పడుతుంటాయి. నా దగ్గర రావడానికి భయపడతాయి, కానీ నేనంటే ఇష్టం వాటికి. ఓకే అండి, thanks for watching. So మరిన్ని అప్డేట్స్ మన ఛానల్లో ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.